ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి సెప్టెంబర్ మూడు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి అద్భుతమైన రోజు. నక్షత్రాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీకు శాంతి మరియు సామరస్య భావాన్ని కలిగిస్తాయి. మీరు సాధారణం కంటే ఎక్కువ నమ్మకంగా మరియు ఆశాజనకంగా ఉన్నట్లు అనిపించవచ్చు. మరియు ఈ సానుకూల శక్తి మీ జీవితంలోకి మంచి విషయాల్ని ఆకర్షిస్తుంది. మీ వ్యక్తిగత సంబంధాల్లో మీరు మీ ప్రియమైన వారితో కనెక్షన్ మరియు అవగాహన యొక్క బలమైన భావాన్ని అనుభవిస్తారు. ఈరోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సహాయపడేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆసక్తి చూపకపోవచ్చు. అర్థవంతమైన సంభాషణలు మరియు మీ బంధాల్ని బలోపేతం చేసుకోవడానికి ఇది గొప్ప సమయం. అయితే మీరు మీ మాటలతో జాగ్రత్తగా ఉండకపోతే అపార్థాలు తలెత్తే అవకాశం ఉన్నందున మీ భావోద్వేగాలు మీకు ఉత్తమంగా ఉండనివ్వకుండా జాగ్రత్త వహించండి. ఆర్థికంగా పెట్టుబడులు పెట్టడానికి లేదా లెక్కించిన నష్టాన్ని తీసుకోవడానికి ఈ రోజు మంచి రోజు. మీకు సానుకూలత మరియు అదృష్టంతో నిండిన రోజు. ఈ శక్తిని స్వీకరించండి మరియు దాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ ప్రవృత్తిని విశ్వసించండి మరియు మీ హృదయాన్ని అనుసరించండి మరియు మీరు ఖచ్చితంగా విజయవంతమైన మరియు సంతృప్తికరమైన రోజును కలిగి ఉంటారు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కేతుకవచాన్ని పారాయణం చేయండి మరియు గణపతి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.